దేవునిని ఎరగక మునుపు అవిశ్వాసులముగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరము కూడా దేవుని నుంచి వేరైపోయాము అనేటువంటి సత్యాన్ని ఇక్కడ పౌలు వ్రాస్తూ ఉంటున్నాడు ప్రియులారా. అదే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అవిశ్వాసుల గురించి మరొక మాట వ్రాయబడుతుంటుంది కదా, దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై అంటూ ఉన్నాడు. అంటే దేవుడు మన జీవితాలలో అనుగ్రహించినటువంటి జీవము నుంచి మానవుడు వేరుపరచబడ్డాడు అంటున్నాడు. అంటే దేవుని యొక్క జీవములో నుంచి జీవాన్ని కోల్పోయి జీవము లేనటువంటి వ్యక్తిగా ఆ వ్యక్తి మిగిలిపోయినట్లుగా, అవిశ్వాసిగా ఈ లోకములో ఉన్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అంటే మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినప్పుడు మనలో ఉన్నటువంటి పాపము దేవుని నుంచి మనల్ని దూరపరిచింది, దేవుని నుంచి శాశ్వతముగా దూరమైపోయి ఉంటున్నాము. కాబట్టి దేవుని యొక్క సమాధానము మన జీవితాలలో అవసరమై ఉంటుంది ప్రియులారా.